Hello Interlink family members, ఈరోజు అయితే మనకి నిన్న నైట్ మనకి KV Sir post అయితే వచ్చిందనమాట. ఆ పోస్ట్లో మనకి ఏం చెప్తున్నారంటే బైనాన్స్కి ఏం తక్కువ కాదు ఇంటర్లింక్ అని చెప్పేసి. మ్యాక్సిమం ఏ సంస్థ కూడా ఇలాగైతే ముందుకు వచ్చి చెప్పరండి, కానీ ఆ పోస్ట్లో అయితే చెప్తున్నారనమాట. దాని గురించి అయితే చూద్దాం. నెక్స్ట్ ఏంటంటే మనకి ఇంటర్లింక్ అఫీషియల్ పోస్ట్ కూడా ఈ రోజు రావడం అయితే జరిగిందనమాట. హెచ్సిఆర్ స్కోర్ గురించి. అది ఓన్లీ మనకి ట్రేడింగ్ చేసే వాళ్ళకైనా లేకపోతే గ్రూప్ మైనింగ్, నార్మల్ మైనింగ్ చేసుకునే వాళ్ళకి కూడా యూజ్ అవుతుందా, అసలు అదే ఎలా యూజ్ అవుతుంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూడండి. జెన్యూన్ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇంకా వీడియోని లైక్ చేస్తే ఎక్కువ మందికి షేర్ అవుతుందండి, కాబట్టి ఇదైతే గమనించి మన ఛానల్ తరపున ఒక రిక్వెస్ట్ అనుకొని ఖచ్చితంగా అయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇంకా టాపిక్లకి అయితే వచ్చినట్లయితే మనకి ఈరోజు పోస్ట్లో ఏం చెప్తున్నారంటే అఫీషియల్ పోస్ట్ చూద్దామండి ఫస్ట్, తర్వాత మనం KV Sir post అయితే చూద్దాం. ఈ అఫీషియల్ పోస్ట్లో ఏం చెప్తున్నారంటే మనకి హెచ్సిఎస్ స్కోర్కి సంబంధించి కొన్ని విషయాలు చెప్తున్నారు. అంతేకాకుండా కొన్ని పాయింట్స్ వైజ్గా అయితే చెప్తున్నారు, అవి కూడా చూద్దాం. ఫస్ట్ పాయింట్లో మనకి ఏంటంటే మినీ యాప్స్ ఎకో సిస్టమ్ అని అయితే చెప్తున్నారు అనమాట. ఇక్కడ మినీ యాప్ అంటే ఏంటనేది మనం తెలుసుకున్నట్లయితే ఇంటర్లింక్ గురించి చెప్తున్నారు. ఇంటర్లింక్ అనేది ప్రజెంట్ మనకి మినీ యాప్ అనమాట. ఈ వ్యవస్థల వల్ల డెవలపర్స్కి ఒక పెద్ద లాభం అనేది ఉంది. వాళ్ళు కొత్త యాప్స్ని తయారు చేసే సమయంలో ఐడెంటిటీ కావచ్చు, కేవైసీ కావచ్చు, యాంటీ బాట్ సిస్టమ్స్ ఇవన్నీ కొత్తగా మళ్ళీ తయారు చేయాలన్నమాట ఏ యాప్ అయినా సరే. కానీ మన ఇంటర్లింక్లో ముందే అన్నీ కూడా వెరిఫైడ్ హ్యూమన్ ట్రస్ట్ లేయర్ వల్ల అన్నీ కూడా ఆటోమేటిక్గా జరుగుతాయి అని అయితే చెప్తున్నారు. అంటే మనకి ఇక్కడ ఫిక్స్డ్ రియలబిలిటీ ఐడెంటిటీ అనేది క్లియర్గా అయితే ఉంటుంది కాబట్టి అన్ని సెట్టింగ్స్ కూడా యాప్ డిజైనింగ్ అప్పుడు చేయాల్సిన అవసరం లేదని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి డెవలపర్స్ అండ్ యూజర్స్కి వచ్చే మెయిన్ బెనిఫిట్స్ ఏంటి అనేది చూద్దాం. దీనివల్ల డెవలపర్స్కి వెరిఫికేషన్ బిల్డ్ చేయాల్సిన అవసరం అనేది లేదు. అంటే వెరిఫికేషన్కి ముందు కొంచెం కోడింగ్ ప్రాసెస్ అదంతా ఉంటుంది, అవన్నీ చేయాల్సిన అవసరం లేదు. అన్ని మినీ యాప్స్ అంటే ఇంటర్లింక్ ఐడెంటిటీ లేయర్ మీదే నడుస్తాయి. దాంతో టైమ్, వర్క్, కాస్ట్ అనేది చాలా తగ్గుతుందని అయితే చెప్తున్నారు. యూజర్స్కి వేగంగా ఇక్కడ మనకి వెంటనే యాప్ లోడ్ అవ్వడం అనేది దాని గురించి చెప్తున్నారు. యూజర్స్ ఐడెంటిటీ ముందే ఇంటర్లింక్లో ఉంటుందని అయితే చెప్తున్నారు. కొత్త యాప్స్లోకి వెళ్ళడానికి ఎక్స్ట్రా వెరిఫికేషన్ అవసరం లేదు, ఓపెన్ టు యూజ్ అంతే అని అయితే చెప్తున్నారు అనమాట. అంటే ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ ఒకే యాప్లోనే, మన ఇంటర్లింక్ యాప్లోనే కొన్ని యాప్స్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు 4 మిలియన్ స్పిన్ కానీ ఇవన్నీ సపరేట్ సపరేట్ గేమ్ లేవు కదండి, అన్నీ కూడా ఒకే దగ్గర ఉన్నాయి కదా, దాని గురించి చెప్తున్నారు అనమాట. అంటే రిస్క్ తక్కువగా ఉంటుంది, టైం సేవ్ అవుతుంది మనకి, అన్నీ కూడా ఒక దగ్గరే ఉంటాయి కాబట్టి సింపుల్గా మన పని అనేది అవుతుందని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే క్రాస్ యాప్ ట్రస్ట్ అని అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి చూసుకుంటే మీ యాక్షన్స్, రెప్యుటేషన్, ఇంకా అథెంటిసిటీ, నిజమైనటువంటి యూజర్ అనేది ఒక యాప్ నుండి మరో యాప్కి క్యారీ అవుతాయని అయితే చెప్తున్నారు. దీనివల్ల యాప్స్ మధ్య ట్రస్ట్ ఆటోమేటికల్లీ బిల్డ్ అవుతుంది, నెట్వర్క్ ఎఫెక్ట్స్ చాలా వేగంగా అవుతాయని అయితే చెప్తున్నారు. ఇంకా మినీ యాప్స్ ఎందుకు వేగంగా గ్రో అవుతాయి, ఇక్కడ చూసుకుంటే ఇంటర్లింక్ గురించి మాట్లాడుకుందాం. ట్రస్ట్ ఇప్పటికే ఇంటర్లింక్ ఎకోసిస్టంలో ఫౌండేషన్ లెవెల్లో ఉంది. అంటే ఇక్కడ ట్రస్ట్ అనేది చాలా బాగా గ్రోత్ అవుతుంది అనేది మనం ప్రతి ఒక్కళ్ళం కూడా గమనించాలి. అలా కాబట్టి కొత్త యాప్స్ ఏవైతే ఉంటాయో ట్రస్ట్ బిల్డ్ అవ్వకుండా ఉంటే అవి గ్రో అవ్వవు. ట్రస్ట్ కనుక గట్టిగా ఉన్నట్లయితే చాలా బాగా గ్రో అవుతాయని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఓవరాల్గా ఈ పోస్టులు ఏం చెప్తున్నారంటే మనకి ఇక్కడ చూసుకుంటే ఇంటర్లింక్ ట్రస్ట్ లేయర్ వల్ల మినీ యాప్స్కి వెరిఫికేషన్ అవసరం లేదు అని అయితే చెప్తున్నారంటే ఇంటర్లింక్ లేయర్ వల్ల అంటే ఇది ఒక ఇంటర్లింక్ అనేది ఒక లేయర్ అనుకుందాం, దాంట్లో కొన్ని కొన్ని యాప్స్ అనేవి కలిపి ఉన్నాయన్నమాట. గేమ్స్ కావచ్చు కొన్ని కొన్ని, అన్నిటికీ సపరేట్ సపరేట్ వెరిఫికేషన్ అనేది అవసరం లేదు. యూజర్స్కి వేగంగా యాప్స్ వాడగలరు అని అయితే చెప్తున్నారు. ఒక యాప్లోని ట్రస్ట్ మరొక యాప్లో కూడా పనిచేస్తుంది అని అయితే చెప్తున్నారు. యాప్స్ త్వరగా గ్రో అవుతాయి ఎందుకంటే బేస్ ట్రస్ట్ ముందే ఉంది అని అయితే చెప్తున్నారు. ఓవరాల్గా మన ఇంటర్లింక్ అనేది సింపుల్గా, నీట్గా, ఇంకా మనం వెరిఫికేషన్ చేసుకోవడానికి టైం తక్కువగా, కాస్ట్ తక్కువగా ఉంటుందని అయితే చెప్తున్నారు. మెయిన్ ట్రస్ట్ అనేది మనకి ఇక్కడ ఇంటర్లింక్ మీద చాలామంది ట్రస్టబుల్గా ఉన్నారు కాబట్టి బాగా గ్రో అవుతుందని అయితే చెప్తున్నారు ఈ పోస్ట్లో. నెక్స్ట్ KV Sir post చూద్దాం. KV Sir పోస్ట్లో మనకి పాయింట్స్ వైజ్గా అయితే చెప్తున్నారు అనమాట. దీని గురించి చూద్దామండి. ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఓవరాల్గా మార్కెట్ పడిపోయినా టెన్షన్ పడొద్దు. బిట్ కాయిన్, క్రిప్టో మార్కెట్లో డౌన్ ఉన్నా సరే ఇంటర్లింక్ ఎకోసిస్టమ్ ఈ ఏడాదికి చివర భారీ అప్డేట్స్ కోసం రెడీగా ఉందని అయితే చెప్తున్నారు. అంటే మనకి ఇయర్ ఎండింగ్లో చాలా మంచి అప్డేట్స్ అనేవి వస్తాయని ఒక హింట్ అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ HCS score గురించి అయితే చెప్తున్నారు అనమాట. ఇది ITLX ట్రేడింగ్కి మాత్రమే కాదు, అంటే ఇది ఒక్క ట్రేడింగ్కి మాత్రమే కాదనమాట. మనకు వచ్చేటటువంటి ITLX wallet ఉంది కదా, సూపర్ వ్యాలెట్ గురించి చెప్తున్నారు. దాంట్లో HCS అనేది ఒక్క ట్రేడింగ్ మాత్రమే కాదు, ఇక్కడ మైనింగ్ చేసుకునే వాళ్ళకి ఎవరైతే ఉంటారో, ఇప్పుడు మనం రోజు మైనింగ్ చేసుకుంటాం కదా, మైనింగ్ ఇంకా గ్రూప్ మైనింగ్, నెట్వర్క్ని ఎక్స్పాండ్ చేసే ఏ రియల్ యాక్షన్ అయినా సరే HCS అనేది పాయింట్స్ ఇస్తుందని అయితే చెప్తున్నారు అనమాట. అంటే HCS score అనమాట అది. ITLX వాడితే ఎకోసిస్టమ్ గ్రో అవుతుంది, మీ HCS కూడా పెరుగుతుందని అయితే చెప్తున్నారు అనమాట.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఐటీఎల్జీకి రియల్ వాల్యూ రావాలంటే మా ప్రొడక్ట్స్ పెద్ద ప్లేయర్స్తో లెవెల్ ఉండాలని అయితే చెప్తున్నారు. అంటే రియల్ వాల్యూ అంటే ఏంటంటే ఇప్పుడు వరకు ఇంటర్లింక్ అంటే జస్ట్ ఏదో మైనింగ్ అది ఇది అని చెప్పేసి ఇప్పుడు వరకు ఎక్కడి వరకే తెలిసిందండి. కానీ మన వరల్డ్ వైడ్గా గ్రో అవ్వాలంటే పెద్ద పెద్ద ఏవైతే ఉంటాయో బైనాన్స్ కావచ్చు, ఇట్లా కొన్ని కొన్ని ఉంటాయి కదా ఎక్స్చేంజ్లు, వీటితో పాటు గ్రో అవ్వాలి. అంత వాల్యూకి ఉంటేనే మన ఇంటర్లింక్ అనేది ఎక్కువ మందికి తెలుస్తుందని అయితే చెప్తున్నారు. ఈ వ్యాలెట్ ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఇంటర్లింక్ అనేది కొన్ని ప్రొడక్ట్స్ డైరెక్ట్గా పెద్ద కంపెనీలతో పోటీ పడాలని అయితే చెప్తున్నారు. అంటే ఐటీఎల్ఎక్స్ ఎక్స్చేంజ్ అనేది బైనాన్స్తో కావచ్చు, హైపర్ లిక్విడ్, యాస్టర్లా స్ట్రాంగ్గా ఉండాలని అయితే చెప్తున్నారు. ఇంకా ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ ఇక్కడ మెటామాస్క్, ట్రస్ట్ వ్యాలెట్కు దగ్గరగా ఉండాలని అయితే చెప్తున్నారు. అంటే ఇక్కడ చూసుకుంటే ఏ రేంజ్లో గ్రో అవ్వాలని వీళ్ళు కోరుకుంటున్నారు, ఖచ్చితంగా ఇంప్లిమెంట్ కూడా చేస్తారని చెప్పేసి మనకి ఇక్కడ తెలుస్తుంది అనమాట. బైనాన్స్కి ఇంకా ఏదైతే ఈ మెటామాస్క్, ట్రస్ట్ వ్యాలెట్కి ఏ మాత్రం కూడా తక్కువ అయితే కాదు, ఖచ్చితంగా గ్రో అవుతుందని అయితే ఒక హింట్ అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇంటర్లింక్ చైన్ అనమాట. సొలానా, ఎథీరియం లెవెల్స్లో ఉండాలి. ఇక్కడ చూసుకుంటే ఎథీరియం నెక్స్ట్ బిట్ కాయిన్ అవబోతుంది అనమాట. నిజం చెప్పాలంటే ఇప్పుడు సెకండ్ స్టేజ్లో ఉంది ఎథీరియమే కదండి. ఎథీరియం తర్వాత సొలానా, ఇంకా బిఎన్బి ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి వీటితో పాటుగా ఉండాలి అని ఖచ్చితంగా అయితే చెప్తున్నారు. అంటే ఏ రేంజ్లో మనకి ఇంటర్లింక్ అనేది గ్రో అవుతుంది అనేది తెలియాలి. నెక్స్ట్ వచ్చేసి రిజర్వ్ టోకెన్ మార్కెట్లోని టాప్ అసెట్స్లా స్ట్రాంగ్గా ఉండాలని అయితే చెప్తున్నారు అనమాట. అంటే పెద్ద పెద్ద సంస్థలు ఏవైతే ఉంటాయో వాటితో ధీటుగా ఉండాలి, వాటితో సమానంగా ఉండాలని అయితే చెప్తున్నారు. అప్పుడే మనకి రియల్ వాల్యూ అనేది వస్తుందని అయితే చెప్తున్నారు. మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఏదైతే టాప్లో ఉందో వాటి గురించి మనం మాట్లాడుకుంటాం కదండి, ఇప్పుడిప్పుడే గ్రో అయ్యే వాటి గురించి కాదు కదా. అలాగే ఇంటర్లింక్ కూడా ఆ స్టేజ్కి వెళ్తుంది, అప్పుడు రియల్ వాల్యూ అనేది యాడ్ అవుతుంది అని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే మనం జెయింట్స్ని దాటి వెళ్తామా లేదా అని చెప్పేసి టైం మీద కానీ, అంటే జెయింట్స్ అంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కదా, బైనాన్స్, ఇంకా ట్రస్ట్ వ్యాలెట్, ఎథీరియం, సొలానా, ఇట్లా ఇవన్నీ కూడా జెయింట్సే అనమాట, పెద్ద పెద్దవి సంస్థలు. వాటితో పాటు ఉంటామా అని చెప్పేసి చెప్తున్నారు. అలా ఉండాలంటే కొన్ని విషయాలు అనేవి జరగాలి. అదేంటి అనేది ఇప్పుడు చూద్దాం. మన ప్రొడక్ట్స్కి అంటే మన ఇంటర్లింక్ ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్కి కోర్ టీమ్ కానీ కమ్యూనిటీ ట్రస్ట్ సపోర్ట్ కానీ చాలా అవసరం. అంటే ఇక్కడ ఏంటంటే ప్రతి యాక్షన్ కూడా మ్యాటర్ అవుతుంది. అంటే ప్రతి పని కూడా అది మ్యాటర్గా కన్సిడర్ చేస్తారు ఇది గ్రోత్కి అని అయితే చెప్తున్నారు. అంటే యాప్ వాడటం కావచ్చు, అంటే ఎక్కువ మంది యాప్ అనేది యూజ్ చేయాలి. నెక్స్ట్ టెస్టింగ్ పర్పస్లో బాగుండాలి. నెక్స్ట్ బగ్స్ కానీ రిపోర్ట్స్ కానీ ఎలాంటివి బగ్స్ రాకుండా చూసుకోవాలి. ఫీడ్బ్యాక్ కూడా ఇస్తూ ఉండాలన్నమాట ఇంటర్లింక్ సంబంధించి. ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు ఆ వ్యాలెట్ అనేది బాగా గ్రో అవుతుంది. అప్పుడు ఎకోసిస్టమ్ అనేది మరింత స్ట్రాంగ్ అవుతుందని అయితే చెప్తున్నారు అనమాట. కాబట్టి ఇవన్నీ కూడా జరగాలి వ్యాలెట్ ఇంప్రూవ్ అవ్వాలంటే అని అయితే చెప్తున్నారు. ఓవరాల్గా మన మిషన్ ఏంటంటే అని చెప్పేసి కొన్ని విషయాలు అయితే చెప్పారనమాట. ఇంటర్లింక్ ఎకోసిస్టంలో ఉన్న ప్రతి ప్రోడక్ట్ రియల్ వాల్యూ ఇవ్వాలి, యూజర్స్కి యూనిక్ అడ్వాంటేజెస్ని ఇవ్వాలని అయితే చెప్తున్నారు. ఇంటర్లింక్ ప్రోడక్ట్ అంటే ITLX wallet అనుకోవచ్చు. అంటే ఇంటర్లింక్ నుంచే కదా ఇవన్నీ వచ్చాయి, దానికి సమానంగా అంటే వాటి నుంచి వచ్చినవి ప్రోడక్ట్స్ అని మనం ఇక్కడ కన్సిడర్ చేయొచ్చు. దీనికి రియల్ వాల్యూ ఇవ్వాలి, యూజర్స్కి యూనిక్ అడ్వాంటేజెస్ని ఇవ్వాలని అయితే చెప్తున్నారు. ఇప్పుడు మార్కెట్లో చాలా ఉన్నాయి ఎక్స్చేంజ్లు, కాబట్టి ఎవరికి నచ్చింది వాళ్ళు వాళ్ళు యూజ్ చేసుకుంటారు. కానీ కొన్ని ఎక్స్ట్రా అడిషనల్గా అడ్వాంటేజెస్ ఇస్తేనే మన ITLX వ్యాలెట్ని యూజ్ చేసుకుంటారు. ఇప్పుడు ఏదైనా కొంచెం డిఫరెంట్గా ఉంది, ఎక్కువ బెనిఫిట్స్ వస్తాయి అనేది మనకి అలాగే ఎక్కువ అడ్వాంటేజెస్ని ఇవ్వాలి. కాబట్టి మేము దాని గురించి ఆలోచిస్తున్నాము. మేము అలాగా వాల్యూ అనేది రావడానికి కొత్తగా మేము రిప్రజెంట్ చేస్తామని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ ఫైనల్గా ఏం చెప్తున్నారంటే మార్కెట్స్లో ఉన్న ఇంటర్లింక్ పెద్దగా మూవ్ అవ్వడానికి రెడీగా ఉందని అయితే చెప్తున్నారు. అంటే దీన్ని ఇంకా కొంచెం క్లారిటీగా చెప్తాను చూడండి. ఇంకా ఇంటర్లింక్ ఎకోసిస్టమ్ త్వరలో పెద్ద మూమెంట్ అవ్వబోతుంది. ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే మనకి పెద్దగా హడావిడైతే ఏం లేదు, కానీ కొత్త అప్డేట్స్ అనేవి రాబోతున్నాయి. అంటే కొత్త లాంచెస్ కావచ్చు, ITLX కొత్త వర్షన్ కావచ్చు, కొత్త ఫ్యూచర్స్ కావచ్చు, పెద్ద ఎకోసిస్టమ్ గ్రోత్ కావచ్చు, ఇవన్నీ కూడా వచ్చే మంత్లో జరుగుతాయని అయితే చెప్తున్నారండి. అంటే డిసెంబర్లో మనకి ఏదో గుడ్ న్యూస్ అనేది రాబోతుంది అనేది చెప్తున్నారు. అంతేకాకుండా 2026లో కూడా ఒక 3 బిగ్ అనౌన్స్మెంట్స్ ఇస్తామని అయితే చెప్తున్నారు. కాబట్టి కొత్తగా కొన్ని అడ్వాంటేజెస్ అనేవి తీసుకొస్తున్నారండి. ఏ రేంజ్లో గ్రో అవుతుంది అనేది మనం తెలుసుకోవాలి. కాబట్టి ఈ సంవత్సరం చివరి నెలలు ఎర్లీగా జాయిన్ అయిన వాళ్ళకి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయని అయితే చెప్తున్నారు. కాబట్టి ఇంకా జాయిన్ అవ్వని వాళ్ళు వెంటనే జాయిన్ అవ్వండి. KV Sir మనకైతే ఎప్పటికప్పుడు కూడా చాలా మంచి అప్డేట్స్ అయితే తెలియజేస్తున్నారండి. ఇలాంటి జెన్యూన్ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంటర్లింక్ అనేది త్వరలో ఒక పెద్ద గుడ్ న్యూస్ రాబోతుంది. త్వరగా యూజర్స్కి అంటే కొత్తగా ఎవరైతే వస్తారో ఎర్లీ యూజర్స్ వాళ్ళకి పెద్ద ఛాన్స్ అనేది వస్తుందని అయితే చెప్తున్నారు. ఆ ఛాన్స్ ఏంటనేది మనకైతే తెలుస్తుంది కాబట్టి త్వరలోనే తెలుస్తుంది. దాని గురించి కూడా ఖచ్చితంగా జాయిన్ అవ్వండి, మైనింగ్ చేసుకోండి, ఎక్కువ మందిని రిఫర్స్ చేయండి. ఇంకా ఇక్కడ ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఎన్నెన్ని కాయిన్స్ అనేది అంటే టోకెన్స్ ఎన్నెన్ని అయ్యాయి అనేది కామెంట్స్లో అయితే తెలియజేయండి. మన సబ్స్క్రైబర్స్కి వాళ్ళు ఎంత రీచ్లో ఉన్నారనేది నాకు కూడా తెలుస్తుంది. ఖచ్చితంగా అయితే తెలియజేయండి. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much.